కావ్య మాస్టర్ ప్లాన్ తో నందగోపాల్ని పట్టుకున్న పోలీస్ ఆనందంలో రాజ్, అపర్ణ షాక్లో రుద్రాణి, ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు కావ్య ఏం మాస్టర్ ప్లాన్ వేసింది? మరి నందగోపాల్ని పోలీసులు ఎలా పట్టుకున్నారు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ఇందిరాదేవికి అలా జరుగుతుందేమోనని భయపడిన రాజ్ అయితే కావ్య సలహా తీసుకోవాలి. ఏదేమైనా సరే కావ్యను ఏదో రకంగా సలహా అడిగి ఈ గండం నుంచి బయటపడాలి అని రాజ్ అయితే అనుకుంటాడు. ఇంకా అలా అనుకున్న రాజు కావ్య గదిలోకి రావడంతో కావ్య చేతులు పట్టుకుని మరీ అడిగేసరికి కావ్య తన మనసులోని ప్రేమను బయట పెడతారేమో, అందుకే ఈ రకంగా ప్రవర్తిస్తున్నారేమో అనుకుంటూ తెగ పొంగిపోతూ ఉంటుంది కావ్య. తీరా మోసి రాజు అయితే నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి అనగానే, చిన్నది కాదు చాలా పెద్దది అని చెప్పనేసరికి, నేను మీకు హెల్ప్ చేయాలా, దేని గురించి అని చెప్పను కానీ నువ్వు బ్యాంకుకి రావాలి అని చెప్పను కానీ, బ్యాంకుకా, దేనికి బ్యాంకుకి రావడం అనగానే 100 కోట్లకి షూరిటీ సంతకం పెట్టాలి అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య డామ్ అని మంచం మీద పడిపోతుంది. కళావతి కళావతి అనుకుంటూ ఇంకా రాజు వాటర్ బాటిల్లోని వాటర్ కాస్త తీసి మొహం మీద చల్లేసరికి 100 కోట్లకి నేను షూరిటీ సంతకం పెట్టాలా, నేను ఏ రకంగా షూరిటీ సంతకం పెట్టాలి అనగాని, అదేంటి తాతయ్య కోట్ల విలువ చేసే ఆస్తిని నీ పేరు మీద రాశారు కదా, ఆ ఆస్తితోనే నువ్వు నాకు షూరిటీ సంతకం పెట్టాలి అని చెప్పనేసరికి షూరిటీ సంతకం పెట్టమంటున్నారు. సరే దేనికోసం, ఏ అవసరాల కోసం అని చెప్పనేసరికి అది ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి, మీరా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, ఇంట్లో వాళ్ళు ఎవ్వరికీ చెప్పకుండానే కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దామనుకుంటున్నారా, ఇప్పుడు తాతయ్య గారి ఆరోగ్య పరిస్థితి బాగోలేదు, ఇలాంటి సమయంలో కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడం అవసరమా అని చెప్పనేసరికి, ఇదేంటి కోర్టులో లాయర్లాగా ఇన్ని లా పాయింట్స్ తెస్తుంది, ఇంకా దీని దగ్గర నిజం దాచిపెట్టి ఉపయోగం లేదు, ఇంకా నిజాన్ని చెప్పేయాలి అని చెప్పి, అది కాదు కళావతి అని చెప్పాను కానీ, అంటే మీరు 100 కోట్లు వేరొక విషయం ఉంది, అదేంటో నాకు చెప్పాలి అని చెప్పనేసరికి, చూడు కళావతి 100 కోట్లు నాకు కాదు, తాతయ్య ఎవరికో షూరిటీ సంతకం పెట్టారంట, వాళ్ళు 100 కోట్లు కట్టమని ఆఫీస్కి వచ్చారు, ఏం చేయాలి, 100 కోట్లు ఎలా తీసుకొచ్చి కట్టాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను, అందుకనే మన ప్రాపర్టీని బ్యాంకులో తాకట్టు పెట్టి 100 కోట్ల రూపాయలు తీసుకుందామనుకుంటున్నాను అని చెప్పనేసరికి, ఏంటి తాతయ్య గారు షూరిటీ పెట్టారా, తాతయ్య గారు అంత ఎవరిని అంత గుడ్డిగా నమ్మరు కదా అనగానే తన ఫ్రెండే కదా అని షూరిటీ సంతకం పెట్టారు. ఆయన కాస్త చనిపోయారు. ఆయన మనవడేమో చిట్ ఫండ్ కంపెనీ పెట్టి బోర్డు తిప్పేశాడు. వాడు ఎక్కడున్నాడో ఏంటో ఏమీ తెలీదు అని చెప్పనేసరికి సరే అయితే ఆలోచిస్తాను, ఆయన షూరిటీ సంతకం అయితే కాదు కానీ వాడు ఎక్కడున్నాడనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాను అనగానే నువ్వేం చేస్తావు, ఆల్రెడీ నేను పోలీసులకి చెప్పాను అని చెప్పనేసరికి చెప్పింది ఇప్పుడే కదా, నేను ఆలోచించుకొనివ్వండి, షూరిటీ సంతకం పెట్టాలా ఏం చేయాలా అని ఆలోచించుకుని చెప్తాను అని చెప్పి ఇంకా నాకు అర్జెంటు పని ఉందని కావ్య కాస్త కిందకు వచ్చేస్తుంది. కూరగాయలు ఏమున్నాయి అని చెప్పి ధాన్యలక్ష్మి రుద్రాన్ని అడిగేసరికి ఆ కూరలున్నాయి ఈ కూరలున్నాయి అనగానే మాకు ఇవేమీ వద్దు, చికెను మటను కావాలి, వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తీసుకురా అని చెప్పనేసరికి నేను వెళ్ళి తీసుకురావాలా అనగానే నువ్వు వెళ్ళి తీసుకురాకపోతే డ్రైవర్కి డబ్బులు ఇచ్చి తీసుకురమ్మను అని చెప్పి బయటకు వచ్చేసరికి డ్రైవర్ కాస్త బయట ఉంటాడు. అప్పటికే డ్రైవర్కి కొంచెం హెల్త్ బాగోక ఒక చోట కూర్చుని ఉంటాడు. ఏమైంది అని చెప్పాను కానీ ఏం లేదు మేడం, ఎక్కడికైనా వెళ్ళాలనగానే లేదు లేదు నీకేమైంది అని చెప్పనేసరికి అది కొంచెం హెల్త్ బాగోలేదు మేడం అని చెప్పాను కానీ బాగోలేకపోతే సార్కో మేడంకో ఎవరొకరికి చెప్పి ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోవచ్చు కదా, సరిగే ఇదిగో ఈ 1000 రూపాయలు తీసుకుని వెళ్ళి ఇంటికి వెళ్ళి హాస్పిటల్లో చూపించుకుని రెస్ట్ తీసుకో, తగ్గితే రేపు రా, లేదంటే ఒక 2 డేస్ రెస్ట్ తీసుకుని రా అనగానే thanks madam అని చెప్పి డ్రైవర్ వెళ్ళిపోతాడు. అవును డ్రైవర్ని పంపించేశాను, నేను మార్కెట్కి ఎలా వెళ్ళాలి అనుకుంటూనే కావ్య మార్కెట్కి బయలుదేరుతుంది. బయలుదేరేసరికి ఒక అమ్మాయి పరుగు పరుగును వచ్చి రోడ్డుకి అడ్డంగా అంటే పరుగు పరుగున వస్తుంది. కారులోంచి వస్తూ వస్తూ కారులో దిగి వేరే చోటికి వెళ్తుంది. కానీ చూసుకోకుండా రోడ్డు క్రాస్ చేయడంతో వచ్చి వేరే కారు వచ్చి యాక్సిడెంట్ చేయడంతో ఇంకా కంగారు పడిపోతారు. ఇంకా వాళ్ళ మమ్మీ ఉంటారు కారులో. ఇంకా వెంటనే చేతులతో ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతుంది కావ్య. పక్కనే ఆవిడ కూడా ఉండడంతో ఆవిడ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. టెన్షన్ పడకండి, నేను హాస్పిటల్ వరకు వస్తానని చెప్పి హాస్పిటల్ వరకు సహాయం వెళ్తుంది కావ్య. వెళ్ళేసరికి బి పాజిటివ్ బ్లడ్ కావాలనగానే అది ఆవిడేమో టెన్షన్ పడిపోతూ చెమటలు పట్టేస్తూ ఉంటాయి ఆవిడికి. సరే మీ వారికి కాల్ చేయండి, నేను లోపలికి వెళ్ళి బ్లడ్ ఇస్తానంటూ కావ్య లోపలికి వెళ్ళి ఆ అమ్మాయికి కాస్త బ్లడ్ ఇస్తుంది. బ్లడ్ ఇచ్చి బయటకు వచ్చేసరికి మేనేజర్ కాస్త వస్తాడు. మేడం మీరా అని చెప్పాను కానీ మీరా ఏంటి మీ అమ్మాయినా అంత నిర్లక్ష్యంగా అనగానే సారీలే మీ ఆవిడ గారు కొంచెం టెన్షన్ ఫీల్ అవుతున్నారు అనగానే అమ్మ మీరు రాజు సార్ వైఫే కదా అని చెప్పాను కానీ అవును ఏంటి అని చెప్పాను. సరే మా సార్ మీ రాజు సార్ని చాలా మోసం చేస్తున్నారమ్మా అని చెప్పాను కానీ మీ సారో మా హస్బెండ్ని మోసం చేయడం ఏంటి అని చెప్పాను కానీ అదే మీ తాతయ్య గారు మా బాస్ వాళ్ళ తాతయ్య గారికి షూరిటీ సంతకం పెట్టారంట. ఆయన కాస్త చిట్ ఫండ్ కంపెనీని బోర్డు తిప్పేశారు. ఆ 100 కోట్లు కట్టమని మీ వారి దగ్గరికే వచ్చింది అని చెప్పనేసరికి ఆయన చెప్పింది నిజమేనన్నమాట అని కావ్య అనుకుంటుంది. అవునా, ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం లేదా అనగానే ఒక్క అవకాశం ఉందమ్మా, ఆయన గనక వచ్చి లొంగిపోతే మాత్రం ఖచ్చితంగా మీరు కట్టే పని ఉండదు. కానీ ఆయన ఎక్కడున్నాడో ఏంటో కూడా తెలియడం లేదు అని చెప్పనేసరికి మాకు తెలియకపోవచ్చు, మీకైతే తెలుస్తుంది కదా అని చెప్పాను. కానీ మీకోసం అయితే ఒక ఫేవర్ చేయగలనమ్మా, ఆయనకు ఫోన్ చేసి ఆయన ఏదైనా అర్జెంట్ విషయం అయితే ఒక నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్కి కాల్ చేయమన్నారు. ఆ నెంబర్కి కాల్ చేసి ఆయన్ని అర్జెంటుగా బయటికి రప్పించే ప్రయత్నం అయితే చేస్తానమ్మా, ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పనేసరికి ఈ ఒక్క పాయింట్ చాలు. ఆయనకి ఫోన్ చేసి మీకు సంబంధించిన ప్రాపర్టీ ఒకటి ఉంది సార్, ఆ విషయం మీరు మర్చిపోయారు, ఆ ప్రాపర్టీని కనుక వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారంటే ఖచ్చితంగా మీరు మీ ఆస్తిలో సగభాగం వాళ్ళకి వెళ్ళిపోతుందని ఆయన్ని బెదిరించండి. బెదిరించేసరికి చెప్పింది మీరు కాబట్టి, మీరు ఆయనకి నమ్మకస్తుడు కాబట్టి ఆయన ఎక్కడున్నా బయటికి వస్తాడు అని చెప్పనేసరికి సరే మేడం, మీకు హెల్ప్ చేయాలని ఈ పని చేస్తున్నాను, మా అమ్మాయిని కాపాడినందుకు కృతజ్ఞతగానే పని చేస్తున్నాను మేడం అని చెప్పనేసరికి ఈ ఒక్క పని చేసి పెట్టండి చాలు అని మిమ్మల్ని ఆ భగవంతుడే నా దగ్గరికి పంపించుంటాడు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము, మా తాతయ్య గారేమో హాస్పిటల్లో ఉన్నారని కానీ తెలుసు మేడం అని చెప్పనేసరికి వెంటనే మేనేజర్కి ఫోన్ చేస్తాను. సార్ ఒక షాకింగ్ న్యూస్ సార్ అని చెప్పనేసరికి ఏంటి అనగానే మీకు సంబంధించిన ప్రాపర్టీ ఒకటి హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు సార్, పోలీసులు కానీ రాజ్ సార్ కానీ ఆ ప్రాపర్టీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఇంకా మీ ఆస్తి మొత్తం కరిగిపోయినట్టే సార్, ఆ ప్రాపర్టీ మీదే ఈ అన్ని ఆస్తుల కంటే ఆ ప్రాపర్టీ మీద ఎక్కువ డబ్బులు వస్తాయి, ఇప్పుడు బాగా ఆ ప్రాపర్టీ హయ్యెస్ట్ అమౌంట్ కలిగి ఉంది అని చెప్పనేసరికి అంటే ప్రాఫిట్ ఎక్కువ వస్తుందా అని కానీ చాలా ఎక్కువ వస్తుంది సార్, ఇప్పుడు చాలా ధర పలుకుతుంది అని చెప్పనేసరికి సరేనని ఇంకా నేను పలానా గెస్ట్ హౌస్లో ఉన్నాను, అర్జెంటుగా డాక్యుమెంట్స్ తీసుకుని వచ్చేసే అని చెప్పనేసరికి ఇంకా మేనేజర్ కాస్త డాక్యుమెంట్స్ తీసుకుని బయలుదేరతాడు. ఆ మేనేజర్ కార్ డిక్కీలోనే కావ్య రాజ్ ఇద్దరు కూడా, వెనకాలేమో కావ్య, డిక్కీలోనేమో రాజు ఉండి గేట్ లోపలికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అమ్మ మీరు రండి అమ్మా అని చెప్పి మీరు లోపలికి వెళ్తాడు. ఈ లోపు లోపలికి వెళ్ళి చూసేసరికి వాడేనా నందగోపాల్ అనగానే అవును అనేసరికి వెంటనే ఆ బ్యాంక్ మేనేజర్ల వాళ్ళకి పోలీసులకి ఫోన్ చేయండి, వాళ్ళు కాస్త వస్తే వీడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటారు అని చెప్పనేసరికి వెంటనే వాళ్ళకి ఫోన్ చేస్తాడు రాజు. రావడంతో పోలీసోడైతే వాచ్మెన్ చెంప చెల్లుమనిపించి వాచ్మెన్ దగ్గర ఉన్న ఫోన్ కాస్త తీసేసుకుని చేతులు కాళ్ళు కట్టేసి జీప్లో పడేస్తారు. పడేసేసరికి ఇంకా అందరూ లోపలికి వెళ్ళడంతో లోపల కూర్చుని మేనేజరు ఇతను మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు పోలీసులు వెళ్ళి you are under arrest అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మేనేజర్. పక్కకి వెళ్ళిపోతాడు. మేనేజర్కి తెలిసినా కానీ షాక్ అయినట్టే ఉండాలి కదా అని పక్కకి వెళ్ళిపోతాడు. ఏంటి మీరు ఇక్కడికి ఎలా వచ్చారు అనగానే, ఏ నువ్వు దాక్కుంటే మాకు తెలియదు అనుకుంటున్నావా, తెలుసుకునేటట్టుగానే మేము తెలుసుకుంటాం. మీ ఫ్రెండ్ పేరు నీ పేరుగా మార్చి బ్యాంకాక్ వెళ్ళిపోయి నువ్వు అక్కడే ఉన్నట్టు ఇక్కడ లేనట్టుగా ఎంత బాగా క్రియేట్ చేసావురా మొత్తానికైతేని అని చెప్పనేసరికి, మాటలు మర్యాదగా రానివ్వండి అనగానే, నీకులాంటి వాడికి ఏంట్రా మాటలు మర్యాదగా రానిచ్చేది, నువ్వంత ఫ్రాడ్ ఎవరూ ఉండరు, అయినా నువ్వెంత ఫ్రాడ్ ఏంట్రా, సహాయం చేసిన వాళ్ళకే వెన్నుపోటు పొడుస్తావా అంటూ రాజ్ అయితే చేచేసుకోపోయేసరికి, మీరు ఆగండి రాజ్, నేను చూసుకుంటాను కదా, మీరు ఇబ్బంది పడకండి అని చెప్పి ఇంకా పోలీసోడైతే నందగోపాల్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతాడు. చాలా thanks madam అనగానే, తన దగ్గర మీరు రికవరీ చేసుకోండి, పదే పదే మా ఆఫీస్కి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, తను మీ కస్టడీ నుంచి దూరమైనా మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి కావ్య అయితే అనేసరికి రాజ్ కాస్త కావ్యను గట్టిగా హత్తుకుంటాడు. చాలా thanks Kalavathi, ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడతానా అనుకున్నాను. 100 కోట్ల రూపాయలు కడితే ఇంట్లో వాళ్ళంతా కూడా నన్ను ఎలా చేస్తారో ఏమంటారో అని చాలా టెన్షన్ పడ్డాను, కానీ చాలా హెల్ప్ చేసావు, చాలా thanks Kalavathi అని చెప్పి ఇంకా రాజ్ కావ్య చాలా హ్యాపీగా ఇంటికి వచ్చేస్తారు. ఇంకా ఆ క్షణం నుంచి కావ్యని ఏ మాట అనడు, ప్రతి విషయంలో సపోర్ట్గా ఉంటాడు. రుద్రాని ఇటు ధాన్యలక్ష్మి ఇద్దరు ఆడుకోవాలని కావ్యతో ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎక్కడికక్కడే అండగా ఉంటూ డబ్బుల విషయంలో కూడా ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకు అస్సలు ఇవ్వద్దు. ఎవరైనా నిన్ను డబ్బులు అడిగితే మాత్రం మా వారిని అడగండి అని ఒకే ఒక్క మాట చెప్పు, తర్వాత నేను చూసుకుంటాను. ఇష్టం వచ్చినట్టు అలాగా ఎవరికి పడితే వాళ్ళు డబ్బులు తీసుకుంటూ ఉంటే కొండ అయినా సరే కరిగిపోతుంది కదా అని చెప్పి ఇంకా రాజ్ అయితే కావ్యకు చాలా సపోర్ట్గా ఉంటాడు. ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గర కూడా అదే విషయాన్ని చెప్తాడు. ఎవరైనా సరే డబ్బులు కావాలి అనుకుంటే నన్ను వచ్చి అడగండి, అంతే తప్ప కావ్యని మాత్రం అడగొద్దు. కావ్య ఆ అకౌంట్స్ మొత్తం నాకు అప్ చెప్పాలి, తను ఎవరికి ఏమిచ్చినా కానీ నాకే చెప్పాలి, అందుకే మీరే డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చి అడగండి, అప్పుడు నేను అమౌంట్ ఇస్తాను అని చెప్పి ఇంకా రాజ్ చెప్పేసరికి ఒక్కసారిగా రుద్రాని ధాన్యలక్ష్మి షాక్ అయిపోతారు. ఇదేంటిది, కావ్యనైతే దబాయించో బెదిరించో డబ్బులు అడిగి తీసుకోవచ్చు. రాజ్ని అలా ఎలా అడగగలము? అడిగితే మాత్రం రాజ్ ఇస్తాడా ఏంటి? ఇంత డబ్బు ఎందుకు అని ఎదురు ప్రశ్న అడుగుతాడు. ఇదేంటిది, ఒక్క రోజులోనే డబ్బులు చేతులు మారిపోయాయి. లేదంటే ఏ ప్రాబ్లం లేకుండా కావ్య దగ్గర నుంచే డబ్బులు తీసేసుకునే వాళ్ళం కదా అని చెప్పి రుద్రాణి ధాన్యలక్ష్మి అనుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.